అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు అండి. ఇరవై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు మంగళవారం అనమాట. సో ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అలాగే మన వీడియోస్ని చాలామంది అయితే చూస్తున్నారండి, లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీ వీడియోస్ అనేవి ఇంకా కొంతమందికి చేరువవుతాయి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఈరోజు మొదటి జామ్ వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నలుపు మించిన కాకిడాగ రంగులండి. నలుపు మించిన కాకిడాగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ నలుపు మించిన కాకిడాగ రంగుల్లో కోడి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కోడి చూపు లేని నలుపు మించిన కాకిడాగలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే, చూపులకి గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, కాకి డేగలు, కాకి పింగళాలు, డేగ పింగళాలు, కాకి చూపు డేగ పొలాలు, ఎర్ర పసిమిగల నల్ల కక్కెరలు, పసింగల కాకి డేగలు అనమాట. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి. సో ఎప్పుడు కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో ఉంటాయండి. సో ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా రైట్ సైడ్లో ఉంటాయన్నమాట. గెలిచే రంగులు మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు, కాకి డేగలు, కాకి పింగళాలు, అలాగే డేగ పింగళాలు, కాకి చూపు డేగ పొలాలు, ఎర్ర పసిమిగల నల్ల కక్కెరలు, పసిమిగల కాకి డేగ రంగులు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉంటాయండి ఓడిపోయే రంగులు. ఇప్పుడు కూడా ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమలి గౌళ్ళు, నెమలి పింగళాలు, కోడి నెమలి పింగళాలు, కోడి చూపు పోలాలన్నమాట. సో అన్ని కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి ఓడిపోయే రంగుల్ని. శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నెమలి గౌళ్ళు, నెమలి పింగళాలు, కోడి నెమలి పింగళాలు, కోడి చూపు పోలాలన్నమాట. సో అన్ని కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులండి. సో ఇప్పుడు కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, ఓడిపోయే రంగులు రైట్ సైడ్లో ఉంటాయండి. అలాగే గెలిచే రంగుల్లో కుసు వచ్చేసరికి నల్ల కుసున్నటువంటి కోళ్ళను మాత్రమే మీ జాములో ఉపయోగించుకోండి.
అలాగే రెండో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జామ్లో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్రనెమిలి పింగళ రంగులండి. సో ఎర్రనెమిలి పింగళ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఎర్రనెమిలి పింగళ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అండి. ఈ ఎర్రనెమిలి పింగళాల్లో కుసు వచ్చేసరికి గట్టి కుసు ఉండాలండి. గట్టి కుసు ఉన్నటువంటి ఎర్రనెమిలి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోడుకు ఉపయోగించుకోవచ్చు. అలాగే కోడి చూపు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు. కోడి చూపు లేని ఎర్రనెమిలి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు, శుద్ధ నెమళ్ళు, పసింగల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు అనమాట. అలాగే డేగ పింగళాలు కూడా. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పసింగల సేతువ అనేది అలాగే ఎర్రబొట్ల సేతువ అనేది గెలుపులో ఉంది. కానీ నెమలి పింగళాల మీద, నెమలి కక్కెరల మీద మాత్రం మీరు చూపుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కట్టుకోకూడదు. ఇవి పసింగల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలనే నెమలి పింగళాల మీద, నెమలి కక్కెరల మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వీటిని ఉపయోగించుకోకూడదు అనమాట. అలాగే మళ్ళీ ఇక్కడ గెలిచే రంగులు క్లియర్గా చూద్దాం. నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు, శుద్ధ నెమళ్ళు, పసింగల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పింగళాలండి. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకుందాం. ఓడిపోయే రంగులు చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. కోడి కాకులు, కోడి రంగులు, శుద్ధ కాకులు, నలుపు మించిన డేగలు, చింతపండు డేగలు, కోడి కాకి డేగలు అనమాట. సో అన్ని కూడా ఈ కాలంలో ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే మూడో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులు జోలు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎరుపు మించిన కోడినేమల రంగులండి. ఎరుపు మించిన కోడినేమల రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఎరుపు మించిన కోడినేమల రంగుల్లో కుసి వచ్చేసరికి ఎర్ర కుసి ఉండాలన్నమాట. కుసి ఎరుపు ఉండాలన్నమాట. కుసి ఎరుపు ఉన్నటువంటి ఎరుపు మించిన కోడినేమలు మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. అలాగే కాకి చూపు అనేది ఉండకూడదు. కాకి చూపు లేని ఎరుపు మించిన కోడినేమలు మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు అనమాట. అలాగే ఎరుపు మించిన కోడి నెమలు అంటే కొంతమందికి చాలామందికి అర్థం అవ్వట్లేదు. ఎరుపు మించిన కోడి నెమలు అంటే ఏం లేదండి, కోడి ఎర్ర నెమలు అనమాట. కోడి ఎర్ర నెమల్లో ఎరుపు అనేది కొంచెం రంగు ఎక్కువగా ఉండాలి. కోడి ఎర్ర నెమలే, బట్ ఎరుపు అనేది కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట. అటువంటి ఎరుపు మించిన కోడి నెమలు మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే రంగుల మీద ఉపయోగించుకోవచ్చు. అలాగే జాములు చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, కోడి డేగలు, మిరపపండు డేగలు, కోడి రసంగులు, ఎర్రబోర కోడి నెమళ్ళు, తెలుపు మించిన నెమళ్ళు అనమాట. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. మళ్ళీ ఇక్కడ గెలిచే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, కోడి డేగలు, మిరపపండు డేగలు, కోడి రసంగులు, ఎర్రబోర కోడి నెమళ్ళు, తెలుపు మించిన నెమళ్ళు అండి. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. సో మళ్ళీ ఓడిపోయే రంగులు చూద్దాం. ఇక్కడ ఇక్కడ మీరు కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. కాకి రంగులు, చింతపండు రంగు కాకులు, శుద్ధ కాకులు, శుద్ధ పింగళాలు, కాకి పింగళాలు, కాకి పోలాలు, నల్ల కక్కెరలు, కాకి నెమలి పింగళాలండి. సో అన్ని కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అన్నమాట ఈ జాములో. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం డాగ చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి. డాగ చూపు అనేది ఎక్కువగా ఈ జామ్ మొత్తం కూడా పనిచేస్తుంది. అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు, కాకినేమలు అనమాట. కోడి చూపు, కాకినేమల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. కాకినేమల్లో కోడి చూపు అనేది ఉండాలండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. కోడి చూపు అంటే ఈకలో బొంగలో కానీ తెలుపు ఈకలు అనేవి ఉండాలన్నమాట. అటువంటి వాటినే మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి చూపు కాకినేమల రంగుల్లో డేగ చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. డేగ చూపు లేని కోడి చూపు కాకినేమల్ని మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నెమళ్ళు, నలక టబ్రాసులు, కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు అనమాట. అలాగే కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నల్లబోర కోడి అబ్రాసులు. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి గెలిచే రంగుల్ని. శుద్ధ నెమళ్ళు, నలక టబ్రాసులు, కాకి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, నల్లబోర కోడి అబ్రాసులు అనమాట. సో అన్ని కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ పింగళాలు, పండు డేగలు, కోడి ఎర్ర పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర కక్కెరలు, కోడి ఎర్ర కక్కెరలు, కోడి డేగలండి. సో అన్ని కూడా ఓటమి పాలడేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. సో మళ్ళీ ఇక్కడ ఓడిపోయే రంగుల్ని మళ్ళీ క్లియర్గా చూద్దాం. శుద్ధ పింగళాలు, పండు డేగలు, కోడి ఎర్ర పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర కక్కెరలు, కోడి ఎర్ర కక్కెరలు, అలాగే కోడి డేగ రంగులు అనమాట. సో అన్ని కూడా ఓటమి పాలడేటువంటి ముఖ్యమైన రంగులండి. సో ఎప్పుడు కూడా గెలిచే రంగులు లెఫ్ట్ సైడ్లో ఉంటాయండి, ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా రైట్ సైడ్లోనే ఉంటాయన్నమాట. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం నెమలి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందన్నమాట. సో నెమలికి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందండి. అలాగే ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ రంగులు అండి. కోడి పింగళ రంగుల్ని ముసుగులకి జోడుకి అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి పింగళ రంగుల్లో కుసు వచ్చేసరికి తెల్ల కుసు ఉండాలన్నమాట. కుసు తెలుపున్నటువంటి కోడి పింగళాలను మాత్రం మనం ముసుగులకు జోడుకు ఉపయోగించుకోవాలి. అలాగే నెమలి చూపు కానీ అలాగే డేగ చూపు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదండి. నెమలి చూపు డేగ చూపు లేని కోడి పింగళాలను మాత్రం మనం ముసుగులకు జోలికి అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించుకోవాలి. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు చూసుకున్నట్టయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు కోడి కక్కెరలు, కోడి పోలాలు, సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి కాకులు, కాకి పోలాలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో.
సో మళ్ళీ ఇక్కడ గెలిచే రంగులను చూద్దాం. చూపులకు గెలిచిన రంగులు చూసుకున్నట్టయితే కోడి కక్కెరలు, కోడి పొలాలు, సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, కోడి కాకులు, కాకి పొలాలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. ఓన్లీ చూపులకు మాత్రం గెలుస్తాయి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. శుద్ధ నెమళ్ళు, శుద్ధ డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్రాసులు, నల్లకట్టు రసంగులు, రసంగి డేగలు అనమాట. సో అన్ని కూడా ఓటమి పాలాడేటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి ఓడిపోయే రంగుల్ని. శుద్ధ నెమళ్ళు, శుద్ధ డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, కాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్రాసులు, నల్లకట్టు రసంగులు, రసంగి డేగలండి. సో అన్ని కూడా ఓటమి పాలాడేటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జామ్లో. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కోడి చూపు అనేది ఎక్కువగా వర్కౌట్ అవుతుంది. కోడి చూపు ఉన్నటువంటి కోళ్ళకి ఎక్కువగా విజయావకాశాలు ఉంటాయన్నమాట ఈ జామ్లో. అలాగే ఆరో జామ్ చూసుకున్నట్లయితే రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఈ జామ్లో ముసుగులకు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ రంగులు అండి. నల్లబొట్ల సేతువ రంగుల్ని ముసుగులకు జోడుకు ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, పండు డేగలు, ఎర్రబోర సేతువాలు, కాకి డేగలు, పచ్చకాకలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమళ్ళు, కాకి నెమళ్ళు, కోడి కాకి నెమళ్ళు, నెమలి పింగళాలండి. సో అన్ని కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులు అనమాట ఈ జాములో. అలాగే ఏడో జాము చూసుకున్నట్లయితే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి పోలాలు అనమాట. కాకి పోలాలని ముసుగులకు జోడుకు ఒప్పుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే కాకి పింగళాలు, నల్ల కక్కెరలు, కాకి డేగలు, శుద్ధ డేగలు అండి. సో అన్ని కూడా ఆ చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే పసింగల సేతువాలు, కోడి నెమళ్ళు, గైరడ గరుడ మైలాలు, ఎర్ర అబ్రాసులు అనమాట. సో అన్ని కూడా వాటం పడేటువంటి రంగులు ఈ జాములో. అలాగే చివరిగా తొమ్మిదో జాము చూసుకున్నట్లయితే రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. ఈ జాములు అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకు జోడుకు ఒప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడికాకి రంగులు అండి. కోడికాకి రంగుల్ని ముసుగులకు జోడుకు ఉపయోగించుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే ఈ జాములో శుద్ధకాకులు, నల్లకట్ట బ్రాసులు, కోడి అబ్రాసులు, కోడికాకి నెమలు అండి. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు ఈ జాములో. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, ఎర్ర పోలాలు, ఎర్రబొట్ల సేతువాలు, పండు డేగలు అనమాట. సో అన్ని కూడా ఓటమి పాలేటటువంటి ముఖ్యమైన రంగులండి ఈ జాములో. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే ఉత్తర దిక్కు నడుస్తుంటుందండి. సో మీ యొక్క కోళ్ళని ఉత్తరం నుంచి దక్షిణం వైపుగా వదులుకున్నట్లయితే సో మీకు మంచి ఫలితాలు అనేది రావటం జరుగుతుంది. ఉత్తర దిక్కు నుంచి దక్షిణ దిక్కుగా మీ యొక్క కోళ్ళని వదులుకోవాలండి.
అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసరికి స్వాతి నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. స్వాతి నక్షత్రంలో గెలిచే మరియు ఓడి రంగులు చూసుకున్నట్లయితే నెమలి మీద డేగ రంగు ఓడిపోతుంది, నల్లని డేగ మీద తెల్ల డేగ రంగు ఓడిపోతుంది, పింగళ మీద ఎర్రగౌడు శుద్ధకాకి రంగులు ఓడిపోతాయి, పశ్చిమ గల డేగ మీద కాకి కోడి అనే రంగులు తుడిపోతాయి. అలాగే పచ్చకాకి మీద శుద్ధకాకి, నలుపు పొడ కోడి అనే రంగులు తుడిపోతాయి, కాకి మీద కోడి రంగు ఓడిపోతుందండి. స్వాతి నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. సో దయచేసి నక్షత్రాలని జాములు రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి. అలాగే మీ యొక్క కోడి రంగు ఏ రంగుకి వస్తుంది, మీకు ఆపోజిట్గా ఉన్న కోడి రంగు ఏ రంగుకి వస్తుందని తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు మాత్రం మీరు వంతులోకి దిగండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.